క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మహామహిమాన్వితుడు. ఆయన్ను మనము పూర్తిగా అర్థం చేసుకోలేము. ఆయన ఆది అంతము లేనటువంటి వాడు. ఆయన సర్వాంతర్యామి. ఆయన లేని స్థలం అనేటువంటిది లేదు. అందుకే యోబు గ్రంథము 11వ అధ్యాయం 7వ వచనంలో, దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానం కలుగున? దేవుడు పరలోకములో నివసిస్తూ సర్వలోకాన్ని పరిపాలిస్తున్నాడని బైబిల్లో మనకు చెప్తూ ఉన్నాడు. ఇంకా యెషయా గ్రంథము 66వ అధ్యాయము మొదటి వచనంలో, యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము అని చెప్పేసి దేవుడు అన్యజనులకు రాజయ్యున్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. దేవుడు ఎలాంటి వాడు అంటే దేవుడు సర్వ సృష్టికర్త. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనంలో, నీవే అద్వితీయుడవైన యెహోవా, నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండునది అంతటిని సముద్రములను వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారము చేయుచున్నది అంటూ ఉన్నాడు. ఇంకా కీర్తనకారుడు కూడా, నా అంతరింద్రియములను నీవే కలుగచేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే అంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన గొప్ప దేవుడు, ఆయన అద్వితీయుడైనటువంటి సర్వ సృష్టికర్త. రెండవదిగా దేవుడు సర్వశక్తి సంపన్నుడు. రోమాపత్రిక 9వ అధ్యాయం 19 చదివితే, అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు? మంటి మీద కుమ్మరివానిగా అధికారము లేదా? ఇంకా చూస్తే, యెహోవా భూమి ఆకాశములు యందున్న సమస్తమును నీ వశము, మహాత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు ఇవన్నీ కూడా నీకే చెందుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు అంటూ మొదటి దినవృత్తాంతముల గ్రంథములో మనం చదువుతూ ఉన్నాము. ఇంకా చూస్తే ఎఫెసీ పత్రికలో కూడా, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి కలిగినటువంటి దేవుడు మనకు ఉన్నాడు. ఆయన మాత్రమే ఇవన్నీ చేయగలడు, కానీ ఇంకెవరు కూడా చేయలేరు. ఆయన దేవుడు సర్వజ్ఞుడు. ఆయన దృష్టికి కనబడేటువంటి సృష్టం ఏది కూడా లేదు. మనం ఎవరికి లెక్క చెప్పవలసినటువంటి అవసరం ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా కనిపిస్తూ ఉన్నది. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలి, ఆయన సర్వజ్ఞుడు అని చెప్పేసి. ఇంకా దేవుడు పరిశుద్ధుడు. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 2వ వచనం, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు. మన దేవుని వంటి ఆశ్రయ దుర్గమేది కూడా లేదు. కాబట్టి ఆయన లాంటి గొప్ప దేవుడు, ఆయన లాంటి పరిశుద్ధమైనటువంటి దేవుడు మనము ఎక్కడ వెతికినా కూడా మనకు కనపడడు. ఎక్కడ వెతికినా ఎక్కడ చూసినా కూడా మనకు కనిపించనే కనిపించడు. ఆయన నిజమైనటువంటి దేవుడు. దేవుడు ఆత్మ. ఆయన ఆత్మ కాబట్టి ఆయనను ఆరాధించేటువంటి వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఇంకా మీరందరూ కూడా తెలుసుకోగలిగినటువంటి వ్యక్తి ఎవరు అంటే దేవుడు. ఆయన యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. కాబట్టి తనకు మొరపెట్టేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయనకు నిజంగా మొరపెట్టే వారందరికీ యెహోవా సమీపంగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని మనము ఆరాధించు వారమై ఉండాలి. దేవుడు ఇంకా ప్రేమ కలిగినటువంటి తండ్రి. మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమ అనుగ్రహించాడో చూడండి. మనము దేవుని పిల్లలము అంటూ మనము యోహాను పత్రికలో చదువుతూ ఉంటాము. కాబట్టి దేవుని పిల్లలుగా మనము పిలువబడితే అప్పుడు మనకు దేవుని ప్రేమ ఏంటో మనకు తెలుస్తూ ఉంది. మనము దేవుని ప్రేమించకుండా, ఆయన ప్రేమను మనం కనపరచకుండా దేవుడు ఉన్నాడు, దేవుడు అంటే ఎలా కుదురుతుంది? కాబట్టి మనము దేవుని బిడ్డలుగా ఉండాలి. తర్వాత మనము ఎవరిని అంటే దేవుని సృష్టి. మనము కీర్తన 14, 16 వచనాలు చదివితే, నీవు నన్ను కలుగచేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందుని బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టినవాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగయ్యుండలేదు. నేను పిండమునయుండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని సొత్తు మనము. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అంటూ ఇంకొక చోట వ్రాయబడటం మనం చూస్తూ ఉన్నాం. మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచండి అంటూ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇంకా దేవుని ఆరాధించడానికి మనము పిలువబడ్డటువంటి వారము. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 10, 11 వచనం ఒకసారి చదివితే, ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడైయుండు వాని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తము బట్టి అవి ఉండెను, దానిని బట్టి సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనతకు ప్రభావములు పొందనర్హుడవని చెప్పుతూ తమ కిరీటములను ఆ సింహాసనం ఎదుట వేసిరి. కాబట్టి ఆయనకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. సమస్తమైనటువంటి ఘనత ఆయనకే చెల్లుతుంది. ఇంకా నిర్ణయం తీసుకోవాలి మనము ఎవరి పిల్లలము. యేసు ప్రభు అంటూ ఉన్నాడు, అందుకే ఆయన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైనటువంటి యెహోవా ఆజ్ఞ అంటూ ఉన్నాడు. కాబట్టి యెహోవాను సేవించడము మనందరి దృష్టికి మేలుగా మనము చేయాలి. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15లో అంటాడు, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరు? నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరు. అమోరీయుల దేశమును మీరు నివసించుచున్నారే వారి దేవతలను సేవించెదరు. నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింప కోరుకొనినను నేను మాత్రము నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అని చెప్పేసి యెహోషువ అంటూ ఉన్నాడు. అయితే యెహోషువ స్థానంలో ఈరోజు నీవు నీ హృదయంలో క్రీస్తుకు స్థానమివ్వు. యెహోషువ అయితే తన కుటుంబముతో కలిసి యెహోవానే సేవిస్తామని చెప్తూ ఉన్నాడు. మరి మీరు కూడా ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని మీ హృదయంలో చేర్చుకుని ఆయనకు మీరు చోటు ఇవ్వాలి. ఆయనను మాత్రమే మీరు సేవించాలి. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా కూడా నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతడును భోజనం చేయుదుము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందుండి కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనము ముందు కూర్చుండనిచ్చేదను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరు దేవుడు ఎవరో ఆయనను తెలుసుకొని ఆయనను మీ హృదయములో మీ ఇంటిలో చేర్చుకొని దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి దేవుడు అంటే ఎవరో తెలియని అనేక మందికి ప్రభువ నీ యొక్క వాక్యం ద్వారా ప్రభువ నీవు దేవుడు అయి ఉన్నావని తెలియజేస్తూ ఉన్నావు. ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరికి అవసరతలు అక్కర్లు నా తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమెన్.